ఖర్కీవ్ ప్రాంతంలో రష్యా సేనలు ఆక్రమించుకున్న భూభాగాలను తమ సేనలు తిరిగి స్వాధీనం చేసుకున్నాయని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ప్రకటించారు. అయితే రష్యా దీనికి భిన్నమైన కథనాన్ని వినిపిస్తోంది. ఉక్రెయిన్కు చెందిన వావ్ చాన్స్ పట్టణాన్ని సగానికి పైగా తమ సేనలు ఆక్రమించాయని రష్యా పార్లమెంట్ సభ్యుడు విక్టర్ వోడోలాట్స్కీ చెప్పారు. రష్యా ఖర్కీవ్పై మే పదిన దండెత్తినప్పటి నుంచి ఆ ప్రాంతంలోని వావ్చాన్స్క్ పట్టణంపై పట్టు కోసం హోరాహోరీ పోరు నడుస్తోంది. తాజాగా ఖర్కీవ్పై రష్యా చేసిన దాడులలో ఓ హైపర్ మార్కెట్లో మంటలు చెలరేగాయి. ఘటనలో నలుగురు పౌరులు చనిపోయారు. ఈ పట్టణాన్ని పూర్తిగా స్వాధీనం చేసుకున్న తర్వాత సమీపంలో మరో మూడు పట్టణాలను కైవసం చేసుకోవడానికి ముందుకు కదులుతామని రష్యా పార్లమెంట్ సభ్యుడు వోడోలాట్స్కీ తెలిపారు. రష్యా ఉక్రెయిన్ వాదనల్లో ఎవరిది నిజమో ఖరారు చేయగల స్వతంత్ర పరిశీలకులు ఎవరూ అందుబాటులో లేరు. ఖర్కీవ్ నగరం రష్యా సరిహద్దుకు ఇరవై కిలోమీటర్ల దూరంలోనే ఉంది. నగరం చుట్టుపక్కల గ్రామాలను ఆక్రమించేసిన రష్యా సేనలు ఖర్కీవ్పై ఫిరంగిగుళ్ల వర్షం కురిపిస్తోంది. ఉక్రెయిన్ ఈ ప్రాంతం నుంచి పదకొండు వేల మందిని ఖాళీ చేయించింది.